శ్రీ రేణుకాయల్ తల్లి జ్యోతిష్య పీఠ పండిత్ సుదర్శన్ గురూజీ త్రీపురుష వశీకరణ విద్యా ఉద్యోగం వ్యాపార సమస్యలు ఆరోగ్య సమస్యలు కుటుంబ సమస్యలు విదేశీ ప్రయాణం భార్యాభర్తల మధ్య కలహాలు ఇటువంటి అనేక సమస్యలకు భూ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది గురూజీ నంబర్ తొమ్మిది ఏడు మూడు తొమ్మిది తొమ్మిది నాలుగు ఐదు ఆరు తొమ్మిది ఆరోగ్య ఐశ్వర్యాలతో వెల్కమ్ టు ఉగాది రోజు అరుదైనటువంటి శుభయోగాలతో ఈ రాశుల వారికి లక్ష్మీదేవి యొక్క కటాక్షం రాబోతుందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండుగలలో ఉగాది కూడా ఒకటి ఈ పండుగతో హిందూ నూతన సంవత్సరం ప్రారంభం అవుతుంది ఈ పండుగను ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కర్ణాటకలో పెద్ద ఎత్తున జరుపుకుంటూ ఉంటారు ఈ ఏడాది ఉగాది ఏప్రిల్ తొమ్మిదిన వచ్చింది దాదాపు ముప్పై ఏళ్ల తర్వాత ఈ రోజున మూడు అరుదైన యోగాలు కలవబోతూ ఉన్నాయి ఈ రోజున అమృత సిద్ధి యోగము సర్వార్థ సిద్ధి యోగము సష్ రాజయోగము యోగము ఏర్పడతాయి దీనివల్ల ఈ రాసుల వారు ప్రయోజనం పొందుతారు ఆ రాసులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం వీడియో చివరి వరకు చూడండి అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మకర రాశి వారు కొత్త సంవత్సరంలో అనేక ప్రయోజనాలు పొందుతారు చాలా ఆస్తులను కొనబోతూ ఉన్నారు మీ యొక్క సంపద పెరుగుతుంది కొత్త వ్యక్తులతో పరిచయాలు భవిష్యత్తులో ఎంతగానో ఉపయోగపడబోతూ ఉన్నాయి ఈ కాలంలో మీరు చేపట్టినటువంటి పెట్టుబడులు మంచి లాభాలను తీసుకురాబోతూ ఉన్నాయి ఈ సమయంలో కొత్త వాహనాలను కొనుగోలు చేసేటటువంటి అవకాశం కూడా ఉందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు మకర రాశి వారికి యొక్క ఉగాది నుంచి విశేషమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి ముఖ్యంగా యొక్క మకర రాశి వారి యొక్క వ్యయము పదకొండు రాజపూజము ఐదు అవమానము ఆరు ముఖ్యంగా ఈ రాశి వారికి ఉగాది అంచనాలు పరిశీలించినట్లయితే నవంబర్ ఇరవై తొమ్మిది వరకు కూడా రాహు నాలుగు ఇంట్లో గురుడు నాలుగు ఇంట్లో ఉంటాడు శని మీ రెండవ ఇంట్లో ఉండబోతూ ఉన్నాడు ఇలా అనేక గ్రహాల యొక్క మార్పు రాబోతూ ఉంది కేతు కూడా పదకొండి ఉంటాడు బృహస్పతి చతుర్థి భాగంలో ఉండటం వలన గురుబలం అయితే లేదు కానీ గురువు సహాయం అయితే తప్పకుండా ఉంటుంది మీకు ఈ సంవత్సరం అంతా కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది శాంతి చేకూరుతుంది కుటుంబంలో కూడా సంతృప్తికరమైనటువంటి వాతావరణం ఉంటుంది మీరు చేసే ప్రతి పనులను కూడా ముందడుగు వేస్తారు విశేషమైనటువంటి ఫలితాలు అద్భుతంగా ఉండబోతూ ఉన్నాయి మీరు చేపట్టేటువంటి ప్రతి పని కూడా ముందడుగు వేస్తారు ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచే అవుతుంది డబ్బును సంపాదిస్తారు డబ్బు సంపాదించలే ఆశ మీలో పెరుగుతుంది విశేషమైనటువంటి ఆశతో ముందడుగు వేస్తారు బృహస్పతి యొక్క శక్తి మీకు రెట్టింపు ఇవ్వబోతూ ఉంది ఏదైనా ఆస్తి త తగాదాలు ఉంటే నవంబర్ తర్వాత సమస్యలన్నీ కూడా పరిష్కారం అవడానికి అవకాశాలు అయితే ఉన్నాయి ఉద్యోగులకు ఎవరైతే ఉన్నారో వారికి పెద్దగా ఇబ్బందులు అయితే లేవు స్వల్ప మార్పులు ఉండవచ్చు ఆర్థిక పరంగా పెద్దగా పెట్టుబడులు పెట్టకపోవడమే మంచిది పనిని కొనసాగించండి ఎక్కువ డబ్బు ఖర్చు చేసి వ్యాపారాన్ని ప్రారంభించకండి మీరు శని మరియు బృహస్పతిని పరిష్కరిస్తారు ప్రతి శనివారం కూడా ఆలయంలో వద్దులు నల్ల నువ్వులు దానం చేయండి నిరుపేదలకు సహాయం చేయండి ఈ మకర రాశి వారికి విశేషమైనటువంటి ఫలితాలు ఎన్నో రాబోతున్నాయి ఉగాది నుంచి కూడా అరుదైనటువంటి యోగాలతో వీరి యొక్క జీవితం మారపోతుందని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు మేషరాశి వారు ఈ రాశి వారికి నూతన సంవత్సరం గొప్పగా ఉండబోతుంది మీ ఆదాయం కూడా విపరీతంగా పెరుగుతుంది మీరు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్స్ వస్తాయి మీరు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి మీ యొక్క భాష మిమ్మల్ని ప్రశంసిస్తారు వ్యాపారస్తులు కూడా దీని వల్ల లాభాలు పడతారు మీ యొక్క ఆర్థిక వృద్ధి అనేది ఎంతో అద్భుతంగా ఉంటుందని జ్యోతిష పండితులు తెలియచేస్తూ ఉన్నారు మేషరాశి వారికి ఎంతో విశేషమైనటువంటి కాలంగా ఉంటుందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు ఈ రాశి వారికి వ్యయం ఐదు రాజపూజ్యం ఐదు అవమానం మూడు అవమానం మూడు రాశి వారికి అంచనాలు పరిచినట్లయితే ఉగాది నుంచి కూడా ఎంతో విశేషంగా ఉండబోతుంది బృహస్పతి మీకు ఎంతో అద్భుతమైన ఫలితాలను ఉన్నాడు విశేషమైనటువంటి యోగాలతో మీ కెరీర్ ముందడుగు వేయబోతూ ఉంది ఈ రాశి వారికి ఇది అద్భుత అవకాశము మీ నుంచి ఎన్నో అవకాశాలు మీరు అందిపుచ్చుకోబోతు ఉన్నారు వివాహం చేసుకోవడానికి అరే అరుదైన సమయము రాశి వారికి బృహస్పతి సంవత్సరము కేతు ప్రభావం కూడా ఉంటుంది శని మేషరాశిలో పథక నీటిలో ఉంటాడు బృహస్పతి రాహు మేషరాశిలో ఉండి గురు చండాలయోగం ఏర్పడుతుంది మేసరాశికి వచ్చే బృహస్పతి మీకు మంచి ఫలితాలు ఇస్తాడు రెండు వేల ఇరవై రెండు కంటే ఇరవై మూడు మీకు ఎంతో అద్భుతంగా ఉంటుంది రెండు వేల ఇరవై రెండులో ఆర్థిక సమస్యలన్నీ కూడా ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులో మేషరాశి వారికి పరిష్కారం అవుతాయి అదే విధంగా ఈ యొక్క రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం మీరు బృహస్పతి శక్తి నుంచి అదృష్ట మద్దతు పొందుతారు మీరు మీ పెట్టుబడి యొక్క విశేషమైనటువంటి లాభాలను పొందబోతూ ఉన్నారు మీకు రావాల్సినటువంటి ధనం కూడా చేతి అందుతూ ఉంటుంది సరి కూడా లాభస్థానంలో ఉండడం వలన చాలా అద్భుతంగా ఉంటుంది ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులకు పదోన్నతులు రాబోతున్నాయి పని ఒత్తిడి కూడా తగ్గుతూ ఉంటుంది రాహు సంచారం కూడా ఉండడం వల్ల బృహస్పతి పూర్తి వివరాలు ఇవ్వలేకపోయిన శాంతిని పొందుతారు వివాహం చేసుకోవాలనే వారికి కూడా కోరుకున్న వివాహాలు వింటారు అక్టోబర్ ఇరవై తొమ్మిది తర్వాత బృహస్పతి పూర్తి శుభ ఫలితాలు పొందుతాడు మీరు చేపట్టినటువంటి పనులన్నీ నెరవేర్తాయి గురుడు ధర్మస్థానం నుండి ఉండటం వల్ల దైవ పాల్గొంటారు విద్యార్థులు కూడా చాలా బాగుంటుంది మీకు మంచి మంచి ఉద్యోగాలు లభిస్తాయి విద్యార్థులు కూడా విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి ఎంతో అద్భుతంగా ఉంటుంది మీ యొక్క కోరికలన్నీ నెరవేర్తాయి ఓవరాల్ గా చూసుకున్నట్లయితే చాలా చాలా అద్భుతంగా ఉంటుంది ఈ యొక్క అవగాది మీకు తీర్పు ఉత్సాహాన్ని ఇస్తుంది అదృష్టం పండబోతున్నటువంటి తర్వాత రాసి సింహరాశి వారు సింహరాశి వారి యొక్క వ్యయం పద్నాలుగు రాజపూజ రెండు అవమానం ఒకటి ఈ రాశి వారికి అంచనాలు పరిచినట్లయితే నవంబర్ పంతొమ్మిది వరకు రాహు తొమ్మిది ఇంట్లోనూ ఇంట్లోనూ ఉంటాడు శని మీ ఇంట్లో కూర్చుని ఉండడం వల్ల అద్భుతంగా ఉంటుంది రాహు మరియు బృహస్పతి లాభస్థానంలో ఉంటాడు గత సంవత్సరం మీరు చాలా శ్రమను ఆర్థిక సంస్థను ఎదుర్కొన్నారు కానీ సంవత్సరం మీకు శనివారి చాలా మంచి ఇవ్వబోతూ ఉన్నాడు ఈ యొక్క సింహరాశి వారి యొక్క ఫలితాలను గమనించినట్లయితే వేయం పద్నాలుగు రాజపూజ్యం రెండు అవమానం ఒకటి గా చెప్పుకోవచ్చు ఈ రాశి వారికి విశేషమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి శని కూడా మంచి ఫలితాలు ఇస్తాడు లాభస్థానంలో గ్రహాలన్నీ కూడా ఉన్నాయి బృహస్పతి కూడా అదృష్ట ఇంట్లో ఉండడం వల్ల మంచి లాభాలు వస్తాయి ఆర్థిక సమస్యల నుంచి మీరు బయటపడతారు మీ కెరీర్ మీకు అద్భుతంగా మలుచుకోబోతు ఉన్నారు మీకంటూ ఒక గుర్తింపు ఉంది మీకంటూ స్థానంలో ఉన్నటువంటి గురు గ్రహాలు కూడా అద్భుతమైన ఫలితాలు ఇవ్వబోతూ ఉన్నారు సింహరాశి విద్యార్థులకు కూడా చాలా బాగుంటుంది చదువు పట్ల కూడా శ్రద్ధ చూపుతారు రాశి వారికి గురి చెడ్డాలు ఉన్నందున నవంబర్ వరకు కూడా కొంచెం ఆటంకాలు ఉండొచ్చు నవంబర్ తర్వాత పూర్తి ఫలితాలను పొందుతారు సగంలో నిలిచిపోయినటువంటి పనులు కూడా పూర్తి చేస్తారు అద్భుతమైనటువంటి పరిక పొందబోతూ ఉన్నారు ఆధ్యాత్మిక పట్ల కూడా ఆసక్తి పెరుగుతుంది మీరు ఒకరికొకరు సహాయం చేరి చేసుకుంటారు మీరు చేయగలసినటువంటి సహాయం చేస్తారు విరాలు ఇవ్వకండి లేదా అప్పగా ఇవ్వకండి సింహరాశి విద్యార్థులకు కాలం చాలా బాగుంటుంది మీరు చదువుల పట్ల కూడా ఎక్కువ శ్రద్ధలు చూపడం అనేది జరుగుతూ ఉండండి విశేషమైనటువంటి ఫలితాలు ఉన్నాయి ఆధ్యాత్మిక పట్ల కూడా మక్కువ పెరుగుతుంది మీ పనిలో మీకు ప్రశంసలు అందుతారు మీరు మరొకరికి సహాయం చేయడానికి వెళ్ళి ఇబ్బందులు పడవచ్చు కానీ కొంత జాగ్రత్తగా ఉండండి సగం నిలిచిపోయినటువంటి అన్ని పనులు కూడా మీరు పూర్తి చేయడానికి ఇది ఒక అవకాశంగా పండితులు తెలియజేస్తూ ఉన్నారు తులారాశి వారికి ఆదాయం పద్నాలుగు వ్యయం పద్నాలుగు వీడు అవమాన వేయుడు ఈ రాశి వారికి ఉగాది అంచనా పరిశీలించినట్లయితే నవంబర్ ఇరవై తొమ్మిది వరకు కూడా రాహు ఏడు ఇంట్లోని గురువు ఏడు ఇంట్లో ఉంటాడు మీ ఐదు ఇంట్లో ఉంటాడు రెండు ఇంట్లో ఉంటాడు తులారాశివారికి పంచమ శని మొదలైంది కానీ బృహస్పతి స్థానమే సంశయం తగ్గిస్తుంది పంచమ శని లాభాన్ని తీసుకొస్తుంది కని త్వరగా ఖర్చు అవుతుంది మీకు రావాల్సిన ధనం సరైన సమయంలో అందుతుంది మీ ఆదాయం లేచి దెగలు రాహుదే కుటుంబాలు ఎప్పటికీ ఆరోగ్య సమస్యలు ఉంటూ ఉంటాయి కానీ బృహస్పతి ఏడు ఇంట్లో ఉండదన బృహస్పతికి మీకు కష్టాలు కతిగించడానికి సహాయం చేస్తాడు ఆశించినటువంటి విధంగా డబ్బు చేతికి అందుతుంది గురువు మీకు మరొక రూపంలో అనుకూలంగా ఉంటుంది విశేషమైనటువంటి ఫలితాలు మీరు పొందుతారు రాశి వారు రుచిక రాశి వారికి ఆదాయం ఐదు వ్యయం ఐదు రాజపూజ్యం మూడు అవమానము ఈ రాశి వారికి కూడా ఉగాదిని పరిశీలించినట్లయితే ఉగాది తర్వాత విశేషమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి పని గురించి ఆందోళన కూడా అవసరం లేదు పనిలో అన్ని పనుల విజయం మీదే అవుతుంది బృహస్పతి ఆడ ఇంట్లో ఉండడం వల్ల మీ బడ్జెట్ కంటే ఎక్కువ డబ్బు ఉంటుంది చూస్తారు కూడా మీకు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు కెరీర్ మీకు అనుగుణంగా ఉన్నారు గొప్ప యోగా జీవితం అందరికీ వెళ్ళిపోతుందని తెలియజేస్తూ ఉన్నారు క్షనిదోష నివారణకు ప్రతి శనివారము శనివారం నాడు దేవాలయాలు శని దేవాలయాన్ని సందర్శించుకోండి వీడియో నస్తే లైక్ చేయాలని మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి